అభ్యంతరపరుస్తాడు, లేదా నీ కానీ అవి చెప్పకుండా దేవునికి నిన్ను అడ్డగించడానికి వాడు త్రివిధ దాడి చేస్తాడు, మూడు రకములైన దాడి చేస్తాడు. ఒకటి, వాడు నీ శరీరాన్ని అభ్యంతరపరుస్తాడు, లేదా నీ ప్రాణమును ఇబ్బంది పెడతాడు. అంటే ఎలాగో చెబుతా. లేదా నీ ఆత్మను వాడు అభ్యంతరపరుస్తాడు. మొట్టమొదటిది శరీరం అన్నాను. శరీర బలహీనతలకు నిన్ను గురి చేసే అవకాశం ఉంది శత్రువు. ఎందుకు? రోజు నువ్వు చేసేటువంటి విజ్ఞాపనల వలన దేవుడు తన కార్యాలు నెరవేర్చుకుంటున్నాడు, సైతాను కార్యాలు ఆటంకపరచబడుతున్నాయి, వాడి పనులు డిస్టర్బ్ అవుతున్నాయి. ఆ సంగతి నీకు తెలీదు, అది దేవుడికి తెలుసు, సైతానుకు తెలుసు నువ్వెంత డేంజరో. నీ నుండి వచ్చే ప్రార్థన ఎంత ప్రమాదమో సైతానుకు తెలుసు, అది ఎంత శక్తివంతమో, దాన్ని బట్టి ఎలాంటి ప్రయోజనం ఉందో దేవుడికి కూడా తెలుసు. అందుకే మానక ప్రార్థించండి, విసుగక ప్రార్థించండి, ప్రార్థన యందు నిలకడగా ఉండండి అని అనేక వచనాలు బైబిల్లో రాయించాడు. మానక ప్రార్థించండి, విసుగక ప్రార్థించండి, నిత్యము ప్రార్థించండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అన్నాడా లేదా? ఇంకా బోల్డన్ని ఉన్నాయి. ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండండి, ప్రార్థన యందు నిలకడగా ఉండండి. భూమి మీద ఉన్నంత వరకు మనం శ్వాస తీసుకుంటా ఉంటాం కదా, శ్వాస ఆగిపోయిందంటే ఇక మనం పోయినట్టే. ప్రార్థన కూడా శ్వాసతో ఈక్వల్. ప్రార్థన ఆగిపోయిన నాడు నువ్వు అవుట్, నీ ద్వారా సేవ్ అవుతున్న అనేక జీవితాలు అవుట్. నీలో ప్రార్థనా జీవం కోల్పోయిన నాడు, నువ్వు ప్రార్థించటం ఆపిన నాడు నువ్వు అవుట్, నీ ద్వారా ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడో సేవ్ అవుతున్న వ్యక్తులు కూడా అవుట్. గుర్తుపెట్టుకొని ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. ఆ పట్టును విచ్ఛిన్నం చేయటానికి వాడు కుట్రలు చేస్తాడు. అందులో మొట్టమొదటి